రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల కేంద్రంలో లక్ష్మీనారాయణ గారు నేత కార్మికుడి రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది దాదాపు అరవై ఏళ్ళ వయసు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు విన్న తర్వాత చాలా బాధ అనిపిస్తుంది పూర్తిగా వస్త్ర పరిశ్రమ అతలా కూతామనేటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉపాధి కోల్పోయి కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇద్దరు కుమారులు ఒక కుమారుడు ఎంఎస్సీ కంప్లీట్ చేసినప్పుడు కూడా ఉద్యోగం రాక వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారికి చేదోడు వాదాడు ఉండే ప్రయత్నం చేసిండు ఆయనకు ఆరోగ్యం వాళ్ళ శ్రీమతి గారికి ఆరోగ్యం బాగాలేకపోవడం ఒకవైపు వస్త్ర పరిశ్రమ మొత్తం బంద్ కావడం ఇలా కనీసం తినడానికి తిండి లేని పరిస్థితుల్లో కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితిలో ఈరోజు లక్ష్మీనారాయణ గారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది నిన్న కూడా ఒక నేత గారిని కూడా నిన్ననే ఆత్మహత్య చేసుకున్నాడు సిరిసిలలో ఇలాంటి కామన్గా మారినాయి ఇంత దౌర్భాగ్యం అంటే ఆత్మహత్యలు కూడా కామన్గా మార్చే పరిస్థితి వాళ్ళ సిరిసిల్లు వచ్చిందంటే ఎందుకంటే దౌర్భాగ్యం దృశ్యకరం కొట్టుగా ఇవాళ ఓల్ మీద వాళ్ళు విమర్శించుకోవడము వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయరు వాళ్ళు వీళ్ళ మీద నొక్తారు వీళ్ళు వాళ్ళ మీద నొక్తారు కానీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఆలోచన వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు వాళ్ళ దాదాపు బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వాళ్ళ బకాయి ఉంటే వాటిని గత ప్రభుత్వము తీర్చకుండా ముండుకేసింది ఏంటంటే మాకు ఓట్లేసి గెలిపిస్తేనే మా ప్రభుత్వం వస్తేనే ఇస్తామంటారు ఆ ప్రభుత్వం ఇలా తీర్చకుండా ముండుకేసింది పూర్తిగా వస్త్ర వస్త్ర పూర్తిగా పూర్తిగా అయిపోయింది బతుకమ్మ చిన్న వల్ల దాంతోపాటు ఏమైంది ఈ ప్రభుత్వం వచ్చి ఇవాళ వంద రోజులు అయిపోయింది ఇక్కడ కార్మికులందరూ కూడా మొదటిదానిగా రోడ్డు మీద క్యాన్సల్ చేశారు వస్త్రపరుచుకు సంబంధించి మొత్తం అన్ని కుటుంబాలు రోడ్డు మీకు ఎక్కి ఇవాళ ఆందోళన చేశారు చివరి భిక్షాటన కూడా చేశారు అయినప్పుడు కూడా ప్రభుత్వం స్పందించాలి అంటే వాళ్ళు ఇచ్చేదంతా రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల డెబ్బై కోట్లు రెండు వందల డెబ్బై కోట్ల కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం వలన పూర్తిగా వస్త్రపశ్రం మూలక పడితే వాళ్ళు ఉపాధి లేక ఇబ్బంది పడుతుంటే స్పందించాల్సిన ప్రభుత్వం స్పందించకుండా కోరికొరు విమర్శలు చేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది ఇటువంటి ఆత్మహత్యలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్లు వెంటనే చెల్లించాలి తిరిగి పాత బకాయిలు చెల్లించి మళ్ళీ కొత్తగా కూడా ఆర్డర్లు తీసుకొని పస్త పరిశ్రమ నిరంతరం సీరాసాఫీగా కా కొనసాగే విధంగా ప్రభుత్వం తీసుకోవాలి దాంతోపాటు ఆ మరణించిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది వాళ్ళ అబ్బాయి ఎంఎస్సీ కంప్లీట్ చేసిండు ఇంకో అబ్బాయి చాయవటం నమ్ముకుంటున్నాడు కాబట్టి ఆ కుటుంబంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది ఏదో రకంగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది ఒక భరోసా విశ్వాసాన్ని నింపాలి దాంతోపాటు ఇక్కడ అనేక సమస్యలతో తలెడుతున్నారు విద్యుత్ సంబంధించి యాభై శాతం సబ్సిడీ ఇచ్చేది అది కూడా ఆపేసారు యార్డ్ మీద టెన్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు దాన్ని పక్క పెట్టేశారు ఇవ్వకుండా దాని వర్కర్ టు ఓనర్ అన్నారు దానికి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు అది ఏడిపోయిందో ఎడు తిరిగిందో ఎవరు తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలే దీని మీద ఒక సమీక్ష నిర్వహించి ఒక సమీక్ష నిర్వహించి ఇటువంటి ఆత్మహత్య జరగకుండా వస్త్ర వర్షం పూర్తిగా దాని మీద ఆధారపడే కుటుంబాలు నష్టపోకుండా మనం కాపాడవలసిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది అప్పటి ఓరికొకటి తిట్టుకోవడము మీరు చేయాలంటే మేం చేయలే మేం చేయాలంటే మీరు చేయలే ప్రయత్నం ప్రయత్నాన్ని పక్క పెట్టి అందరు కలిసికట్టుగా ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను అందుకే ఈ సమస్య ఎన్ని ఆందోళన చేసినప్పుడు కూడా ఈ సిరిసిల్ల పట్టణంలో ప్రభుత్వంలో కూడా చలనం లేదు పాలకుల్లో కూడా చలనం లేదు ఇవాళ దృష్టి పోతుందా పోతలేదా ఇప్పటికీ అర్థమవుతలేదు దాన్ని దృష్టిలో ఉంచుకొనే నేను పదవ తారీఖు నాడు ఈ నెల పదవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు వాళ్ళ ఇదే సిరిసిల్ల పట్టణంలో నేతలకు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం దృష్టికి వీళ్ళ సమస్యలు తీసుకుపోవడానికి ఒక విజయ ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపడుతున్నాను తప్పకుండా దీక్షను విజయవంతం చేస్తాను